Hello guys, welcome to Sumanth talks. అయితే నిన్న రిలీజ్ అయిన గేమ్ చేంజర్ ప్రీ టీజర్ అంటే 13 సెకండ్లు ఉండే ఒక వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. అయితే ఈ టీజర్లో జస్ట్ అందులో రామ్ చరణ్ గారు ఫుల్గా ఆయన లుక్ అయితే రిలీజ్ చేయలేదు. జస్ట్ ఆయన బ్యాక్ సైడ్స్ అలాగే నార్మల్గా చూపించారు, ఫేస్ ఏం రివీల్ చేయకుండా చూపించారు. బట్ అది చాలా బాగుంది, ఎందుకంటే ఆ 13 సెకండ్లోనే బీజిఎం కరెక్ట్గా ఉన్నది, విజువల్స్ కరెక్ట్గా ఉన్నాయి, అన్నీ కూడా ఏ రకంగా ఉంటుంది అని చెప్పి మనకైతే ఒక ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసారనమాట. సో దాన్ని బట్టి మనం డిసైడ్ అయిపోవచ్చు టీజర్ ఇంకే లెవెల్లో ఉంటుందో అని చెప్పి. అయితే ఈ ప్రీ టీజర్కే ఇలా హడావిడి అయిపోతుంటే టీజర్ వచ్చినాక దాని లెవెల్ ఇంకో ఎక్కువ వెళ్ళిపోద్దేమో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది గైస్. అలాగే గేమ్ చేంజర్కి మెయిన్ ప్లస్ వచ్చేసి తమన్ గారు అలాగే రామ్ చరణ్ గారు, వీళ్ళిద్దరూ నాకు తెలిసి మెయిన్ పెద్ద పిల్లర్స్లా నిలబడతారు అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు మనం చాలా సినిమాలు అయితే చూసామన్నమాట. రామ్ చరణ్ గారికి మిస్టర్ బాక్స్ ఆఫీస్ అని ఒక టైటిల్ అయితే ఇచ్చారు. సో అది ఎందుకు ఇచ్చారని కూడా చాలామందికి తెలుసు అనమాట. సో దానికి తగ్గట్టుగా రామ్ చరణ్ గారు ఆయన స్టార్డమ్, ఆయన స్టైల్, ఆయన స్వాగ్ అంతా కలిపి దాన్ని ఎలివేట్ చేస్తూ తమన్ గారు బీజిఎం అయితే హైలైట్ అవబోతుంది గైస్. సో ఏ సినిమాకైనా బీజిఎం అలాగే ఏ సినిమాకైనా సాంగ్స్ అనేది దానికి ప్లస్ అవుతాయి. సో ఆ రకంగా తమన్ గారు ఈ సినిమాకి ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. సో శంకర్ గారు కూడా ఆయన మార్క్ ఎలివేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. శివాజీ ఎలా ఉండేదో, రోబో ఎలా ఉండేదో, జెంటిల్ మ్యాన్, భారతీయుడు ఎలా ఉండేదో ఆ కైండ్ ఆఫ్ సినిమా ఇందులో మళ్ళీ పడబోతుంది అనమాట. సో ప్రతి షాట్ కూడా 5 షాట్లు అయితే ఇందులో మనం చూపించారు, ఫెంటాస్టిక్గా వచ్చాయి గైస్. సో ఇప్పుడు మరికొన్ని గంటల్లో మనకైతే టీజర్ అయితే ఫుల్ టీజర్ అయితే రాబోతుంది. ఆ టీజర్ కూడా అది మామూలుగా ఉండట్లేదు అనమాట. సో మ్యాక్సిమం ఇందులో చూపించిన దానికి ఇంకా 100 రెట్లు ఎక్స్ట్రా ఉంటుందని చెప్పి టాక్ అయితే ఉంది. అయితే ఈ ప్రీ రిలీజ్ టీజర్ ఈవెంట్కి మన రామ్ చరణ్ గారు అటెండ్ అవుతారా లేదా అనేది ఒక చిన్న డౌట్ అయితే ఉంది. బట్ మనం డిసప్పాయింట్ అవ్వకూడదు అనమాట, ఎందుకంటే టీజర్ కాబట్టి మూవీ టీం అటెండ్ అవ్వచ్చు. అలాగే టీజర్ తాలూకా మెయిన్ రికార్డ్ ఏంటి అంటే రాధేశ్యామ్ టీజర్ ఉంది కదా, సో దాన్ని బీట్ చేస్తే ఈ టీజర్ అనేది ఆల్ టైమ్ రికార్డ్ అవుతుంది అనమాట. సో దాన్ని బీట్ చేస్తుందా లేదా అనేసి మీరే కింద కామెంట్స్లో చెప్పాలి గైస్. పండగలో రిలీజ్ అవుతుంది, సో ఈజీగా కలెక్షన్స్ వచ్చేస్తాయి. సో అట్లా మనం ఆలోచించకూడదు, ఎందుకంటే ఏ సినిమాకైనా స్టోరీ పడితేనే, ఏ సినిమాకైనా కంటెంట్ ఉంటేనే అది హిట్ అవుతుంది. అందుకని చెప్పి పండగకు వచ్చినా సరే దీనికి మినిమం ఒక బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఖచ్చితంగా 600 నుంచి 700 కోట్లు అయితే ఈజీగా కలెక్ట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే ఓన్లీ తెలుగు రాష్ట్రాలను వదిలేస్తే మిగతా రాష్ట్రాల్లో రామ్ చరణ్ గారి పేరు, రామ్ చరణ్ గారి క్రేజ్ అంతా బాగానే ఉందన్నమాట. సో దానికి తగ్గట్టుగా ఎట్లా లేదన్నా దాని కలెక్షన్స్ 600 నుంచి 700 కోట్లు అయితే ఈజీగా వస్తాయి. సో ఇంకా దానికి మించి వచ్చినా మనం ఆశ్చర్యానికి గురవక్కర్లేదు. సో అలాగే ఈ టీజర్ తాలూకు విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం గైస్. సో ఎన్ని రికార్డ్స్ కొట్టింది, ఎంత వ్యూస్ వచ్చినాయి, ఎన్ని లైక్స్ వచ్చినాయి, ప్రతిదీ మనం మాట్లాడుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. Thank you guys.